Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీపై బ్యాంక్ అధికారులకు సీఎం కీలక విజ్ఞప్తి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ మాత్రం చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. రుణాలు చెల్లించాలని రైతులకు వెంట పడుతున్న బ్యాంక్ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక విజ్ఞప్తి చేశారు. ఆగస్టు 15 లోపుగా వడ్డీతో రుణాలు తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పారు. బ్యాంక్ అధికారులకు రైతులకు ఇబ్బంది పెట్టొద్దని కోరారు. రుణాల చెల్లింపు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.